హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ sandhya Rupessh. ఈరోజు మన వ్యూవర్స్ ముందుకి ఒక మంచి హౌస్ క్లీనింగ్ మోటివేషనల్ వీడియోతో వచ్చేసాను. చాలామంది కమెంట్స్లో అడుగుతూ ఉన్నారు, పూజా వీడియోస్తో పాటు మీ హౌస్ క్లీనింగ్ టిప్స్ని కూడా మాకు వీడియోలో షేర్ చేయండి, ఇది బాగా హెల్ప్ అవుతుంది అని. సో ఇవాల్టి వీడియోలో ఇవన్నీ కూడా డీటెయిల్గా మీతో పాటు షేర్ చేసుకోబోతున్నాను.
सुमति के संगी, कंचन बरन विराज सुबेसा।
ఇక్కడ చెప్పాలంటే వ్లాగ్ కంటిన్యూయేషన్ నేను మార్నింగ్ 8 AM నుంచి స్టార్ట్ చేశాను. సో కంటిన్యూస్గా నా వర్క్స్ని ఎలా ప్లాన్ చేసుకుంటాను, అది క్లీనింగ్ అయినా సరే పూజకు సంబంధించినవి ఎలా సిద్ధం చేసుకుంటాను, ఇవన్నీ కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. కిడ్స్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిన తర్వాత కొద్దిసేపు అలా రిలాక్స్డ్గా కూర్చొని సూదింగ్గా హనుమాన్ చాలీసా వింటూ ఉన్నాను. ఇంకొక వైపున వామ్ వాటర్ తెచ్చుకున్నాను. సో గోరువెచ్చగా ఉన్న వాటిని అలా తాగుతూ రిలాక్స్ అవుతూ ఉన్నాను. ఇక ఆ తర్వాత యాజ్ యూజువల్ లంచ్ ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేసేసాను ఎర్లీగా. ఈరోజు లంచ్లోకి డ్రమ్ స్టిక్ రసం ఇంకా గారెలు. ఈ రెసిపీని నేను ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. మ్యాక్సిమం ఆఫ్టర్నూన్ కనిష్క వచ్చేసరికి మెయిన్ నా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని తను వచ్చిన తర్వాత ఫ్రీగా ఉండడానికి నేను ట్రై చేస్తాను. సో ఇక్కడైతే మా లంచ్ ఫినిష్ చేసుకున్న తర్వాత ఇవాళ స్కూల్లో టీచర్ ఏదో వర్క్ ఇచ్చిందనమాట. దాన్ని కంప్లీట్ చేసి ఇక్కడ నాకు చూపిస్తూ ఉంది. హెల్తీ ఫుడ్కి అండ్ జంక్ ఫుడ్కి డిఫరెన్స్ ఏంటి, అసలు ఏమేం జంక్ ఫుడ్స్ ఉన్నాయి, ఏమేం హెల్తీ ఫుడ్స్ ఉన్నాయి, హెల్తీ ఈటింగ్ హ్యాబిట్స్ పిల్లలకు కూడా తెలియాలని సో స్కూల్లో ఇలా ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారనమాట. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, స్టార్టింగ్ టు ఎండింగ్ కంప్లీట్గా తనే చేసింది. బట్ మధ్య మధ్యలో నన్ను అడుగుతుందనమాట, ఇది జంక్ ఫుడ్డా లేకపోతే హెల్తీ ఫుడ్డా అని. అంతే తప్ప మిగిలినదంతా కూడా తనే చేసిందనమాట. సో ఫైనల్ అవుట్పుట్ చూసిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇక్కడ మా లంచ్ ఫినిష్ చేసిన తర్వాత యాజ్ యూజువల్ కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టుకొని ఇక ఆ తర్వాత కిచెన్ కౌంటర్ టాప్ మొత్తం కూడా క్లీన్ చేసేసుకుంటాను. సో that మనకేంటంటే నైట్ వరకు పెట్టుకోవాలి, దాన్ని క్లీన్ చేయాలి ఈ ఆలోచన లేకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటే మనకు పని కూడా ఈజీ అవుతుంది, ఆ ప్రెషర్ కూడా ఉండదన్నమాట. ఈ పని చేయాలి కదా నైట్కి కొంచెం ఎక్స్ట్రా టైం తీసుకొని మొత్తం ఎనర్జీ డ్రైన్ అయిపోయి ఉంటుంది మార్నింగ్ టు నైట్ వరకు. మళ్ళీ నైట్ ఈ వర్క్స్ అన్నీ చేయాలంటే అంత కుదరదు కదా. సో వేటికి అవి ఎప్పటికప్పుడు చేసుకుంటే ఈజీగా ఉంటుంది. నైట్ మోస్ట్లీ ఏంటంటే వైండప్ సెషన్ మాత్రమే పెట్టుకుంటానన్నమాట. సో that morning కూడా ఈజీగా మనం హ్యాపీగా మన డేని ఫ్రెష్గా స్టార్ట్ చేసుకోవచ్చు.
ఇక ఆ తర్వాత సాయంత్రం పూజకని కొంచెం పూజ గదినంతా కూడా చాలా రోజులైంది డీప్ క్లీనింగ్ చేసి. ఆ డీప్ క్లీనింగ్ చేసిన తర్వాత ఖచ్చితంగా మాప్ పెట్టాల్సిందే. పూజ గదిలో నీటిని పెడుతూ ఉంటాము, అలాగే పువ్వులు ఉంటూ ఉంటాయి కదా, వీటన్నిటికీ చిన్న చిన్న పురుగులు వస్తూ ఉంటాయి. అయితే ఇలా డైరెక్ట్ సన్లైట్ వచ్చి ఫ్రెష్ ఎయిర్ వచ్చినట్లయితే మనం దాన్ని కొంత టైం అయినా అసలు వీలు కుదిరితే కనుక ఎప్పుడు ఫ్రెష్ ఎయిర్ సర్క్యులేట్ అయ్యే విధంగా చూసుకోవాలి. అలా లేదంటే కనుక కొంత టైం అయినా మనం ఎంత ఫ్యాన్ వేసి మనం ఆ తడి ఆరుతుంది అని అనుకోవడం కంటే కూడా ఇది బెస్ట్ ఆప్షన్ అని నా ఒపీనియన్. అలా డైరెక్ట్ సన్లైట్ పడుతూ ఉంటే రూమ్లో ఆ ఫ్రెష్నెస్ ఫీల్ కూడా బాగుంటుంది. క్లీన్ చేసిన తర్వాత ఆ పాజిటివ్ వైబ్స్ని కూడా మనం ఫీల్ అవ్వచ్చు. పూజగది క్లీనింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఇక ఫైనల్గా ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర మొత్తం కూడా మాప్ పెట్టి క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ చిన్న ప్లాంట్ కేర్ టిప్ని షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మనకు ఎక్కువగా చూసుకుంటే ప్లాంట్స్ మీద డస్ట్తో లేకపోతే పురుగు పట్టడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. ఇలా మనకు ప్రెషర్ ఎక్కువ ఉన్న స్ప్రేతో జస్ట్ అలా వాటర్ని స్ప్రే చేస్తే కూడా ఆ చిన్న చిన్న పురుగులు రావడం కానీ, మెయిన్గా చూసుకుంటే ఫ్లవరింగ్ ప్లాంట్స్కి మనకు చీడ ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో వీటన్నిటిని మ్యాక్సిమం మనం దీంతో అవాయిడ్ చేసుకోవచ్చు. నేనేంటంటే ఈ వాటర్లో కూడా ప్లెయిన్ వాటర్ కాకుండా కొంచెం పచ్చకర్పూరం కానీ, లేకపోతే మనకు నర్సరీలో కూడా ఒక లిక్విడ్ ఉంటుంది, దాన్ని స్ప్రే చేసినా సరే ఇందులో కలిపి కొన్ని ఫ్యూ డ్రాప్స్ సరిపోతుంది. ఇలా ప్లాంట్స్ గురించి మాట్లాడుతూ ఉంటే అసలు ఈ వీడియో సరిపోదేమో, లెంత్ కూడా ఎక్కువైపోతుంది. సో నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో ఏదో ఒక టిప్స్ని దీనికి రిలేటెడ్గా షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ ప్లాంట్స్ పనులన్నీ అయిన తర్వాత ఇక ఫైనల్గా ముగ్గును వేసుకుంటూ ఉన్నాను. ఈ ముగ్గుని ఫస్ట్ టైం వేస్తున్నాను నేను కూడా. చక్కగా మధ్యలో పెద్ద కమలం వేసి చుట్టూత్రా కూడా సింపుల్గా డిజైన్ వచ్చి కమలాలు వస్తాయి. అసలు ఎంత బాగా అనిపించిందో వేసేటప్పుడు. మీరు చూస్తే కనుక ఆ ప్లాంట్స్ని గాలి ఎంత దాటిగా ఉందో అర్థమైపోతుంది. బట్ ఆ గాలికి ఏమేస్తాంలే వదిలేయచ్చు కదా, వేసినా సరే వెళ్ళిపోతుంది, ఈ థాట్స్తో కనుక మనం స్టార్ట్ చేసిన వేసేటప్పుడు ఇలా థింకింగ్ చేసినా సరే ఆ పని పూర్తవ్వదు ఖచ్చితంగా. సో ఒక పాజిటివ్ మైండ్ సెట్తో ఎంత కష్టమైనా సరే ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేయాలి అన్న మైండ్ సెట్తోనే నా ఎవ్రీ వర్క్ ఉంటుంది. చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తే నేను ఎంత ఇబ్బంది పడుతున్నానో మీకు అర్థమవుతుంది. సో ఆ గాలి ఫ్లో ఎలా ఉంటుందో దానికి తగ్గట్టు ముగ్గురు వేయాల్సి ఉంటుంది. అసలు చెప్పాలంటే ప్లాంట్సే కదిలిపోతూ ఉన్నాయి కదా, ఇక ముగ్గు పిండి ఎంత చెప్పండి, అసలు ఈజీగా లైట్ వెయిట్గా ఉంటుంది. ఒక వైపున వేస్తూ ఉంటే ఇంకొక వైపున ఇలా ఫ్లో అవుతూ ఉంటుందన్నమాట. బట్ మోస్ట్ హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటో తెలుసా, ఇంత కష్టం ఉన్నా సరే కంప్లీట్ చేసిన తర్వాత ఆ అవుట్పుట్ బ్యూటిఫుల్గా వచ్చినప్పుడు అసలు మనసుకి ఎంత ఆనందంగా ఉంటుందో నా మాటల్లో అయితే చెప్పలేను. అసలు ఈ రోజు అయితే ముగ్గు చాలా అద్భుతంగా వచ్చింది. నాకు ముగ్గును ఏ ముగ్గునైనా వేసే ప్రతిసారి అనుకుంటాను ఎలా వస్తుందో ఏంటో అని, బట్ ఆ థింకింగ్తోనే నేను వర్క్ చేయను. ఖచ్చితంగా ఏ వర్క్ చేసినా అది బాగా రావాలన్న ఫోకస్ కాన్సన్ట్రేషన్తో మాత్రమే ఉంటుంది. మన రెగ్యులర్ వ్యూవర్స్కి అయితే ఈ విషయం తెలిసే ఉంటుంది. అది ఒక్క ముగ్గు విషయంలోనే కాదు, చేసే ప్రతి పనిలోనూ ఇదే ఫిలాసఫీ ఫాలో అవుతాను.
మన మైండ్ సెట్ ఇలా ఉందనుకోండి, పేషెన్స్ ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. నేను మీకు ఇప్పుడు చెప్పిన విషయం మీ అందరికీ అర్థమైందని అనుకుంటూ ఉన్నాను. అయితే ముగ్గును చూసారు కదా, ఎంత కళగా ఉందో అసలు. ఆ పెద్ద కమలాన్ని చూస్తూ ఉంటే సాక్షాత్తు అమ్మవారి రూపంగానే అనిపించింది నాకైతే. ఇప్పుడైతే నేను రెగ్యులర్గా ఇంట్లో చేసుకునే ఒక సింపుల్ రెమెడీని మన వ్యూవర్స్తో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మామూలుగా ఇంట్లో ధూపాన్ని వేసుకుంటాం కదా, కౌడంతో చేసినవో లేకపోతే సాంబ్రాణి కప్స్ అవి మార్కెట్లో దొరికేవి. సో అలా కాకుండా నేను ఎస్పెషల్లీ ఇల్లు హౌస్ డీప్ క్లీనింగ్ చేస్తాం కదా, అలాంటి రోజుల్లోనైనా మంగళ శుక్రవారాల్లో ప్రత్యేకమైన రోజుల్లో ఈ ధూపాన్ని వేసుకుంటాను. ఈ ధూపంలో వాడే వస్తువులకు కూడా మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన పని లేదు. చక్కగా మన వంటగదిలో ఉన్నవే బిర్యానీ ఆకు, బేలీఫ్ అంటాం కదా అది, అలాగే లవంగాలు కొన్ని ఒక 3-4 వేసుకుంటే సరిపోతుంది. మంచిగా ధూపంతో పాటు ఇవి కాలిన తర్వాత ఆ పొగ వస్తుంటుంది కదా, ఆ పొగని పూజ గదిలో ఇంకా మనకు లివింగ్ రూమ్లోనైనా బెడ్రూమ్స్లోనైనా అన్నింటికీ చూపించి మెయిన్ ఎంట్రన్స్ కూడా మనం ధూపాన్ని ఎలా అయితే సమర్పిస్తామో అలాగే ఈ ధూపాన్ని కూడా చూపించాలి. అయితే ఈ ధూపాన్ని నేను చూస్తూ ఉన్నారు కదా, మెయిన్ ఎంట్రన్స్ దగ్గర పెట్టేశాను. గాలికి ఏంటంటే ఆ పొగంతా కూడా మనకు ఇంట్లో అంతా వ్యాపిస్తుంది. మనం ఇంట్లోనైనా పెట్టుకోవచ్చు. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్లయితే పొగ ఎక్కువైతుంది అనుకుంటే కనుక మనం ఇలా ఎంట్రన్స్లోనైనా లేకపోతే బాల్కనీలోనైనా పెట్టుకోవచ్చు. ఇలా సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసుకుని ధూపాన్ని వేసుకున్నాను. ఇకపోతే పిల్లలకి హాలిడేస్ వచ్చినా సరే సాటర్డే సండేస్ ఉంటాయి కదా, అలాంటి టైంలోనైనా లేకపోతే వీక్లీ రొటీన్ లాగా ఇది తీసుకున్నాను అనమాట. వీళ్ళని సైక్లింగ్కి తీసుకెళ్ళడం. ఈరోజైతే కనిష్క ఇంట్లో ఉంది సాటర్డే, సో తననైతే ఇక్కడ సైక్లింగ్కి తీసుకెళ్ళాను. సో వీళ్ళకి కూడా ఒక ఫిజికల్ యాక్టివిటీ లాగా ఉంటుంది. బట్ ఎండ అయితే అస్సలు ఉండట్లేదు, ఎంత క్లౌడీగా ఉంటుందో, చలిగాలి వేరే. సో కొద్దిసేపు అలా సైక్లింగ్ చేసి ఆ వెదర్ని ఎంజాయ్ చేసి కొంచెం పీస్ఫుల్గా టైం స్పెండ్ చేసిన తర్వాత అలా మాట్లాడుకుంటూ ఇక ఆ తర్వాత కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళాము. ఇక ఇక్కడి నుంచి వ్లాగ్లో హౌస్ క్లీనింగ్ రొటీన్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నైట్ డిన్నర్ వచ్చేసరికి సింపుల్గా కారాబాత్ చేశాను అండ్ ఎగ్ బాయిల్ చేశాను. ఇక దీని తర్వాత ఎర్లీ మార్నింగే డే స్టార్ట్ అవుతుంది. ఇక ఆ తర్వాత లంచ్ బాక్స్ ప్యాకింగ్, ఆ రెసిపీస్ అన్నీ కూడా ఈ వ్లాగ్లో షేర్ చేశాను. సో ఎండ్ వరకు చూస్తూ ఉండండి. ఖచ్చితంగా ఒక మోటివేషన్తో పాటు మంచి మంచి రెసిపీస్ని కూడా మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇక హౌస్ క్లీనింగ్ విషయానికి వస్తే ఈరోజైతే కంప్లీట్గా డస్టింగ్ పెట్టుకున్నాను. ఎవ్రీడే ఉంటుంది, కాకపోతే డీప్ క్లీనింగ్ ఉంటుంది కదా. ఈ మ్యాట్రిస్ కవర్ని కూడా వాష్ చేసి మళ్ళీ డ్రై అయిన తర్వాత ఇక్కడ కవర్ చేస్తూ ఉన్నాను. ఇదేంటంటే యాక్చువల్గా ఒక ప్రొటెక్టర్ లాగా కిడ్స్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది కదా. సో ఏదైనా స్పిల్ చేసేసినా సరే మ్యాట్రిస్ ప్రొటెక్టర్ మనకు కొంతవరకు కంట్రోల్ చేస్తుంది. ఈ ప్రొటెక్టర్తో ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మనం నార్మల్గా బెడ్ స్ప్రెడ్స్ వేసినప్పుడు అది ఇటు అటు కదిలిపోతుంటుంది కదా, దీంట్లో ఉన్న ఈ రఫ్ సర్ఫేస్ వలన మనకు ఎక్కడికక్కడ స్టిఫ్గా ఉంటుంది అండ్ నీట్ లుక్ను కూడా ఇస్తుంది.
మార్నింగ్స్ ఇలా నీట్గా బెడ్ సెట్ చేసేస్తే ఈవినింగ్స్ నైట్ వరకు చెప్పాలంటే అలాగే కదలకుండా ఉంటుంది. నేను ఇదివరకే వ్లాగ్లో కూడా షేర్ చేశాను కదా, ఎర్లీ మార్నింగ్ లేవంగానే ఫస్ట్ బెడ్ సెట్ చేసుకుంటాను. సో దీంతోనే నా రొటీన్ అన్నది స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ చెప్పడానికో చూడ్డానికో చాలా చిన్న చిన్న పనులే, కాకపోతే సెల్ఫ్ డిసిప్లైన్తో రెస్పాన్సిబిలిటీతో చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా బెడ్ స్ప్రెడ్స్ అన్నింటినీ కూడా వాష్ చేసి బాల్కనీలో డ్రై చేసుకుంటూ ఉన్నాను. అండ్ ఈ వర్క్స్ అన్నింటినీ ఫినిష్ చేసుకున్న తర్వాత షాంపూ చేసేసుకున్నాను. అసలు ఎంత ఫ్రెష్గా ఎంత పీస్ఫుల్గా ఉందో. ఇలాంటి డీప్ క్లీనింగ్ వర్క్ పెట్టుకున్న రోజు మాత్రం ఈవినింగ్ సింపుల్గా మిల్క్ ఇచ్చేస్తాను. లేకపోతే ఆల్టర్నేటివ్గా ఏదో ఒక స్నాక్స్ అవి చేసుకుంటూ ఉంటాం కదా పిల్లల కోసం. కొంచెం జాగరీ పౌడర్తో ఇలా పెప్పర్ని కూడా యాడ్ చేసి ఇచ్చేస్తాను. ఇంట్లో ఎవరి స్కెడ్యూల్స్తో వాళ్ళు బిజీగా ఉంటారు. అందరం చెప్పాలంటే ఏదో ఒక టైంలో ముగ్గురం కలిసి కూర్చుని అలా స్టోరీస్ చెప్పుకోవడం, అలా కబుర్లు చెప్పుకోవడం కానీ ఏదో ఒక యాక్టివిటీస్ చేసుకోవడం కానీ ఇదంతా కుదురుతుంది. ఈ వీడియోలో మీరు అబ్జర్వ్ చేస్తే నేను పూజా రిలేటెడ్ థింగ్స్ని ఎక్కడ కూడా షేర్ చేయట్లేదు. ఓన్లీ హౌస్ క్లీనింగ్ టిప్స్ని, అలాగే నా రెగ్యులర్ రొటీన్ ఎలా ఉంటుంది, కుకింగ్ కానీ పిల్లల విషయమైనా సరే వీటన్నిటిని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే పూజా రిలేటెడ్ థింగ్స్ని యాడ్ చేస్తే కనుక వీడియో చాలా లెంతీ అయిపోతుంది. ఒకవైపు ఇంట్లో పనులు చేసుకుంటూ అప్పుడప్పుడు బాల్కనీకి కూడా వస్తాను కదా, సో ఈ బ్యూటిఫుల్ సీనరీని అయితే అస్సలు మిస్ అవ్వను. అక్కడ గోమాత కనిపిస్తుంది. అసలు ఉదయాన్నే ఇలా గోమాతను చూస్తూ ఉంటే మనసుకు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఒక తెలియని పాజిటివ్ వైబ్స్ కూడా వస్తాయి. అమ్మో ఈ పనులన్నీ నేను ఇప్పుడు చేయాలా అని అనుకోకుండా హ్యాపీగా ఈచ్ అండ్ ఎవ్రీ వర్క్ని ఎంజాయ్ చేస్తూ చేస్తాను హ్యాపీ మూడ్తో. నేను ఇందాక చెప్పినట్లు భయపడ్డాం అనుకోండి, ఖచ్చితంగా బద్ధకం నేనున్నానని వచ్చేస్తుంది. దానికి ఛాన్స్ ఇవ్వకుండా మనం హ్యాపీగా మన వర్క్స్ని పీస్ఫుల్గా చేసుకోవాలి. చెప్పాను కదా, ఎర్లీ మార్నింగే నిద్రలేచిన తర్వాత బెడ్షీట్స్ని మనం ఫోల్డ్ చేసి పెట్టుకోవడం కానీ డస్టింగ్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చిన్నప్పటి నుంచి అలవాట్లు కొన్ని ఉంటే పెద్దవాళ్ళని చూసి ఎవరినైనా సరే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని, క్లోజ్డ్ వన్స్ని మన పెద్దవాళ్ళని చూసి నేర్చుకున్న ఉంటాయి. ఇంకొక వైపు చూస్తే సెల్ఫ్ డిసిప్లైన్తో మనకు మనం నేర్చుకున్నవి కూడా ఉంటాయి. కొన్ని విషయాలు ఏంటంటే వేరే వాళ్ళు చెప్తే గానో లేకపోతే ఇంట్లో వాళ్ళు చెప్తూ ఉంటే గానో అస్సలు బుర్రకెక్కదంటారు కదా, అలాగే ఉంటాయి. మనకు మనం తెలుసుకొని లేదు ఇది ఇలా చేసుకుంటే మనకు బెనిఫిషియల్గా ఉంటుంది అని రియలైజ్ అయితే తప్ప ఆ వర్క్ని కంప్లీట్ చేయలేరు. నేను ఇప్పుడు చెప్పిన ఈ మాట ఓన్లీ క్లీనింగ్ విషయంలోనే కాదు, ఏ విషయమైనా, అది హెల్దీ ఈటింగ్ హ్యాబిట్స్ అయినా సరే, లేకపోతే ఇంకేదైనా మనము ఇది చేయకూడదు అన్న పనులు కొన్ని ఉంటాయి కదా, అలాంటివి ఖర్చు పెట్టడం కానీ లేకపోతే ఇంట్లో కావాల్సినవి చూసుకునే విషయంలో కూడా ఇది కంప్లీట్గా రిలేట్ అవుతుంది.
మరి ఇక్కడ డీప్ క్లీనింగ్ని కంటిన్యూ చేస్తూ మన వ్యూవర్స్తో కొన్ని విషయాలను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అయితే నేను 5th క్లాస్లో ఉన్నప్పుడు కొన్ని రీజన్స్ వలన ఒక 3 to 4 years అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మమ్మీ డాడీ నన్ను వదిలిపెట్టారు. ఆ 3 years నా లైఫ్ turning పాయింట్ అని చెప్పాలి. 5th class అంటే అటు ఇటుగా ఒక 10 years ఉంటాయంతే. అమ్మమ్మ దగ్గర ఉన్నాను కదా, గారాబం ఎంత ఉండేదో. చిన్న చిన్న పనుల్ని అమ్మమ్మ దగ్గర నుంచి చాలా చక్కగా నేర్చుకునేదాన్ని. నేను ఇంట్రెస్ట్ చూపించి తనని అడిగి ఇలా ముగ్గులు వేయడం కానీ, లేకపోతే చిమ్మడం కానీ, క్లీన్ చేయడం కానీ, ఇవన్నీ ఒక్కసారిగా ఈ పనులన్నీ నేర్చేసుకున్నానని చెప్పను, కానీ మెల్లమెల్లగా ఒక్కొక్క పనిని నేర్చుకుంటూ పెరిగాను. ఇక స్పెషల్గా చెప్పాలంటే శుక్రవారం కానీ ఏదైనా పండుగ రోజుల్లో చక్కగా తెల్లవారుజామున లేచి ఇంటి ముందంతా కల్లాపు చల్లి, ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు కదా, తెల్లవారుజామున 3:30 గంటలకు లేవడం, 4 గంటలకంతా ముగ్గు వేసుకోవడం, ఇవన్నీ కూడా అప్పటి నుంచి కూడా అలవాటు ఉన్నాయి. సో ఇంట్లో వాళ్ళు ఏంటంటే ఆ కల్లాపు చల్లడం అవంతా చేసి రెడీగా పెడితే చక్కగా అందంగా పెద్ద ముగ్గును వేసి అలంకరించేదాన్ని. అంత చిన్న వయసులోనే పెద్ద ముగ్గులను వేయగలిగానంటే ముందుగా చిన్న చిన్న వాటితో మొదలుపెట్టి నేర్చుకున్నాను. ఇలా అప్పటి నుంచి ఎర్లీ మార్నింగ్ లేవడం అలవాటయ్యి ఇది నాకు ఎంత హెల్ప్ అయిందంటే లైఫ్ లాంగ్ ఇప్పటికి కూడా అది కంటిన్యూ అవుతూ ఉంది. అప్పుడు స్టూడెంట్స్ లైఫ్లో నేను చదువుకోవడానికైనా, లేకపోతే నా వర్క్స్ని నేను కంప్లీట్ చేసుకోవడానికి, నా స్కూల్ రిలేటెడ్ థింగ్స్ అన్నిటిని రెడీ చేసుకోవడానికి ఎక్కువగా ఎర్లీ మార్నింగ్సే ప్రిఫర్ చేసేదాన్ని. అదేంటంటే అమ్మమ్మ వాళ్ళది జాయింట్ ఫ్యామిలీ, అసలు చదువుకునే స్కోప్ కూడా ఉండదు. ఎప్పుడు ఎవరో ఒకరు రావడం, మాట్లాడుకోవడం, ఇలా గందరగోళంగా ఉండేది. బట్ సందడిగా ఉంటుంది. చైల్డ్హుడ్ని గ్రాండ్ పేరెంట్స్ దగ్గర ఎంత బాగా ఎంజాయ్ చేయాలో అంత బాగా ఎంజాయ్ చేశాను. అండ్ లైఫ్ స్కిల్స్ని కూడా అక్కడే నేర్చుకున్నాను. నేను ఈ మాట ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మనకు కొన్ని మంచి అలవాట్లు వచ్చాయంటే ఖచ్చితంగా మన పేరెంట్స్ దగ్గర నుంచో లేకపోతే ఎవరి దగ్గర నుంచో మనం ఒకరి నుంచి ఇన్స్పైర్ అయ్యే ఉంటాము. ఒక పర్సన్లో అన్ని గుడ్ క్వాలిటీసే ఉండవు, మనకు నచ్చే పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని గ్రాప్ చేసుకొని చక్కగా మనం కూడా ఫాలో అవ్వచ్చు. ఆ 3 years చెప్పాలంటే నాకున్న క్లాస్మేట్స్ కూడా లైఫ్ లాంగ్ ఇప్పటికీ కూడా ఆ ఫ్రెండ్షిప్ కంటిన్యూ అవుతూ ఉంది. మాది చాలా చక్కటి బ్యాచ్ అని చెప్పచ్చు. అందరం కూడా లైఫ్లో మంచిగా సెటిల్ అయ్యారు, చాలా చక్కగా చదువుకున్నాం అన్నమాట. మెయిన్గా మంచి ఎడ్యుకేషన్తో అన్నీ వస్తాయంటారు కదా, ఖచ్చితంగా 200% దాన్ని నేను నమ్ముతాను. గుడ్ బ్యాచ్ అంటే అల్లరి చేయలేదని కాదు, ఎంత అల్లరి చేయాలో అంత బీభత్సంగా చేసేవాళ్ళం. ఎట్ the same time మంచిగా చదువుకునేవాళ్ళం. చిన్న ఏజ్ కదా, మమ్మీ డాడీని వదిలి వెళ్ళడానికి ఏడ్చాను అనమాట ఫస్ట్లో అయితే. కాకపోతే అక్కడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు చాలా అంటే చాలా బాధపడ్డాను. సో ఇక వచ్చిన తర్వాత లైక్ 8th నుంచి మళ్ళీ ఒక డిఫరెంట్ జోన్లోకి వెళ్ళిపోయాం అనమాట. చాలా ఇండిపెండెంట్గా నా వర్క్స్ నేను చేసుకోవడం కానీ, స్టడీస్ రిలేటెడ్గా ఎవ్వరి ఫోర్స్ లేకుండా నా ఇండివిజువల్గా నేను ఎఫర్ట్స్ పెట్టి, పేరెంట్స్ ఎలాగో మనకు కేర్ తీసుకుంటారు కదా, సో వాళ్ళు అది చేసేవాళ్ళు. కాకపోతే నా ఫోకస్ కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా స్టడీస్ మీద ఉండేది. And at the same time teachers కూడా చాలా బాగా కోఆపరేట్ చేసేవాళ్ళు మాకు.
ఇంజనీరింగ్తో కాలేజ్ లైఫ్ అయిపోతుంది కదా, ఇక అసిస్టెంట్ ప్రొఫెసర్గా నా వర్క్ని స్టార్ట్ చేసినప్పుడు కూడా ఇంట్లో అన్ని పనులు చేసుకొని వీటిని కంప్లీట్ చేసుకున్న తర్వాతే రెడీ అయ్యి కాలేజ్కి వెళ్ళేదాన్ని. ఇక్కడ నా చైల్డ్హుడ్ మెమరీస్ని షేర్ చేశాను కదా, ఇప్పుడు చూసుకుంటే ప్రజెంట్ జనరేషన్ అసలు 3 ఇయర్స్ నుంచే మెచ్యూరిటీ లెవెల్స్ బీభత్సంగా ఉంటున్నాయి. అండ్ చాలా ఇండిపెండెంట్గా ఉంటున్నారు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం కానీ అసలు ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా చక్కగా కంప్లీట్ చేసేసుకోవడం, ఇవన్నీ చాలా బాగా ఎక్కువగా చూస్తూ ఉన్నాము ఇప్పుడు ప్రజెంట్. కొన్ని హ్యాబిట్స్ ఏంటంటే జెనెటికల్గా వస్తే, ఇంకొన్ని పేరెంట్స్ నుంచి కూడా వాళ్ళ ఎఫర్ట్స్తో మనం నేర్చుకుంటాము. ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయాలని చూసినా లేకపోతే చేంజ్ చేయాలని చూసినా సరే ఆ మార్పు నీ నుంచే మొదలవ్వాలి. ఈ పాయింట్ ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే పిల్లల ఫ్యూచర్ పేరెంట్స్ చేతిలో 70% మాత్రమే ఉంటుంది. మిగిలిన 30% ఇండివిజువల్ పై అలాగే వాళ్ళ ఫేట్ పై డిపెండ్ అయి ఉంటుంది. పేరెంట్స్గా డెఫినెట్గా మనం పెట్టాల్సిన ఎఫర్ట్స్ ఖచ్చితంగా పెట్టాల్సిందే. పిల్లల లైఫ్లో మదర్ అండ్ ఫాదర్ రోల్ చాలా ఇంపార్టెంట్. నేను ఇప్పుడు షేర్ చేసిన విషయాలు ఏ ఒక్కరికైనా ఉపయోగపడితే నాకు చాలా హ్యాపీ. సో ఇక్కడ క్లీనింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో డీప్ క్లీనింగ్ అనేసరికి ప్రతి ఒక్క రూమ్ డస్టింగ్ చేసుకుంటూ ఫైనల్గా లివింగ్ రూమ్ని కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఫైన్ డస్ట్ మనకు అసలు కంటికి కూడా కనిపించదు, చూడడానికి నీట్గానే ఉంది కదా అని అనుకుంటాం కదా, బట్ మైక్రోఫైబర్ క్లాత్ యూస్ చేసిన తర్వాత తెలుస్తుంది ఎంత డస్ట్ పేరుకుపోయిందో. ఇక్కడ మీరు చూసారు కదా, ఓన్లీ డస్టింగ్కే ఒక రోజు కేటాయించుకుంటాను. అండ్ వాష్రూమ్స్ అని లేకపోతే కిచెన్ డీప్ క్లీనింగ్ అని ఏదో ఒకటి ఇంట్లో చేసుకుంటూనే ఉంటాం కదా. సో అన్నింటినీ ఒక్కసారిగా కాకుండా ఇలా సెగ్రిగేట్ చేసుకొని సింపుల్గా వర్క్ ఫినిష్ చేసుకోవడానికి చూసుకుంటాను. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, మంచి టేస్టీ రెసిపీస్ని కూడా షేర్ చేస్తానని, అండ్ అది కూడా హెల్దీ వేలో. నేహాకి కనిష్కాకి గులాబ్ జామున్ తినాలనిపించింది. అమ్మ మా కోసం చేస్తావా అని అడిగారు. అడిగితే చేయకుండా ఉంటామా? మా డిన్నర్ని ఫినిష్ చేసుకున్న తర్వాత కొంచెం టైం కేటాయించుకొని వీటిని అయితే ప్రిపేర్ చేసేసాము. వాళ్ళు కూడా చిన్న చిన్న బాల్స్ చేసి అన్నిటినీ రెడీ చేసి ఇలా డీప్ ఫ్రై చేసేసుకుంటూ ఉన్నాను. ఆయిల్లో మనకేంటంటే కొంచెం గీ యాడ్ చేశాను, సో that taste కూడా చాలా బాగుంటుంది. అండ్ డీప్ ఫ్రై కదా అని ఎక్కువ ఆయిల్ వేసేసేలేదు, ఎంత కావాలో ఫ్రైకి అంతే తీసుకున్నాను. చక్కగా గోల్డెన్ డార్క్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత షుగర్ని ఇంట్లో ఎప్పుడు యూస్ చేయను కదా, సో ఇక్కడైతే జాగరీ పౌడర్తో సిరప్ని ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. సో ప్రిపేర్ చేసిన తర్వాత వీటిని గులాబ్ జామున్ అందులో యాడ్ చేసేసి ఇక సర్వ్ చేయడమే. డ్యామ్ షూర్ అసలు నార్మల్గా షుగర్ సిరప్లో వేసిన గులాబ్ జామున్స్ కంటే కూడా ఇది టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. మనకు నార్మల్ గులాబ్ జామున్స్ని ఒకటి రెండు తినాలనిపిస్తుంది అంతే, ఎక్కువ స్వీట్నెస్కి. బట్ ఇవి అసలు ఈజీగా ఒక 5 to 6 తినేయచ్చు, అంత బాగుంటాయి.
ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అసలు స్మార్ట్ వేలో ఒక కర్రీ చేసుకుంటే 3 వేస్లో మనం దాన్ని యూస్ చేసుకోవచ్చు. సో అది ఎలాగో చూసేద్దామా? ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ అయితే కొద్దిగా ఆయిల్ వేసుకుని జీరా, పసుపు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, చాప్డ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా బాయిల్ చేసుకున్న ఆలూని కూడా యాడ్ చేసేసుకొని మొత్తం మ్యాష్ చేసేసుకొని మొత్తాన్ని ఒక మసాలా లాగా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇది చూసుకుంటే కనుక మనకు బాంబే చట్నీ ఉంటుంది కదా, ఇందులో కొద్దిగా తాలింపు వేసి శనగపిండి ఒక 1 or 2 spoons తీసుకొని వాటర్తో మిక్స్ చేసేసి ఇందులో యాడ్ చేసుకొని మంచిగా కుక్ చేసుకుంటే మనకు చట్నీ ప్రిపేర్ అయిపోతుంది. అది పూరీలోకైనా, దోశలోకైనా, ఇడ్లీకైనా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అండ్ ఇంకొక వేలో మనం ఆలూ పరాటాకి సేమ్ స్టఫింగ్ని యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా నేనైతే మసాలా దోశకి ఈ స్టఫింగ్ని యూస్ చేస్తూ ఉన్నాను. ఫ్రెష్ ఇడ్లీ అండ్ దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టుకుంటే మనం వీక్లో డిఫరెంట్ డిఫరెంట్గా బ్రేక్ఫాస్ట్ని ప్లాన్ చేసుకోవచ్చు. ఇలా ఆలూ స్టఫింగ్ని మనం దోశ మీద స్ప్రెడ్ చేసేసుకొని రెండు వైపులా కాల్చుకుంటే సరిపోతుంది. మంచిగా గోల్డెన్ బ్రౌన్లోకి వస్తే చాలా టేస్టీగా ఉంటుంది దోశ. మనకు స్టఫింగ్ కొంచెం పచ్చిగా అనిపిస్తుంది కదా, సో రెండో వైపు కూడా కాల్స్తే ఏంటంటే మంచిగా క్రిస్పీగా తయారయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దోశ ఈరోజు లంచ్ బాక్స్ కూడా అడిగారు, సో దానికోసం ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అండ్ కనిష్కకేమో చిన్న చిన్న మినీ దోశ వేసాను అనమాట. ఇలాగా దీంట్లో కూడా చిన్న చిన్నగా స్టఫింగ్ అది యాడ్ చేసేసి సో రెండు వైపులా దోశని కాల్చుకుంటే సరిపోతుంది. ఫుడ్ విషయంలో చాలా చూజీగా ఉన్న పిల్లలకి ఆల్టర్నేటివ్గా మనం ఇలా చేసుకుంటే వాళ్ళు కూడా లంచ్ బాక్స్ని ఎంజాయ్ చేసి సో కంప్లీట్ చేసి తీసుకొస్తారు. ఆల్మోస్ట్ ఈ రెసిపీస్ అందరికీ తెలిసినవే అయినా మార్నింగ్ ఎలా ప్లాన్ చేసుకోవాలి హడావిడిగా లేకుండా ఆ ప్లానింగ్నే ఇక్కడ షేర్ చేశాను. ఇలాంటి టిప్స్ ఏంటంటే వర్కింగ్ మామ్స్కి చాలా బెస్ట్గా హెల్ప్ అవుతాయి. వీడియో కంప్లీట్గా చూసారా? చాలామంది అడుగుతూ ఉంటారు వ్యూవర్స్, రెసిపీస్ పోస్ట్ చేయండి, ఇంకా పేరెంటింగ్ టిప్స్ కానీ, పూజా విధానం కానీ, ఇంకా మెయిన్గా హౌస్ క్లీనింగ్ విషయాలు. సో వీటన్నిటిని ఒక్క వీడియోలో కవర్ చేయడం కష్టం కదా, అందుకే కొన్ని టాపిక్స్ని తీసుకొని ఇన్ఫర్మేషన్ని కంప్లీట్గా క్లియర్గా మన వ్యూవర్స్కి అందచేయాలన్నదే నా పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది. అలా ఈ వీడియో చూసుకుంటే మీ అందరికి కూడా నచ్చిందనుకుంటున్నాను, అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన రెగ్యులర్ వ్యూవర్స్ అయినా సైలెంట్ వ్యూవర్స్ అయినా చాలామంది చెప్తూ ఉంటారు, మీ వీడియోస్ మంచి మోటివేషన్ ఇస్తాయి, ఇన్స్పైర్ అవుతున్నాము, లైఫ్లో చేంజెస్ చూస్తూ ఉన్నామని. కాకపోతే మెయిన్గా ఇన్ని ఎఫర్ట్స్ పెడుతూ ఉంటే ఇన్ రిటర్న్ మీరు చేయాల్సింది చిన్న లైక్ కదా, అది కూడా చేయట్లేదు. ఎప్పుడూ ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, మీరు ఇచ్చే ఒక్క చిన్న లైక్ ఈ కంటెంట్ ఇంకో 10 మందికి ఉపయోగపడడానికి కూడా హెల్ప్ అవుతుందని. సో నా వైపు నుంచి సిన్సియర్ రిక్వెస్ట్, కంటెంట్ నచ్చింది అనుకుంటే గనక లైక్ చేయడం మర్చిపోకండి. అందరూ అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ sandhya Rupesh.